మోహన్వాణి ఛానల్కు నా ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. శ్రీమతి పోతరాజు కృష్ణకుమారి గారు వ్రాసిన కథ అనుదీప. కథామంజరి కథల్లో ఈ కథకి బహుమతి వచ్చినది. ఇప్పటిదాకా మీరు అశ్వత్థామ భార్య విద్యాధరి ఇద్దరు గవర్నమెంట్ చేసే పనుల గురించి చర్చించుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో పని మనిషి శోభ పరిస్థితిని తెలుసుకుని వారికి వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న స్థలం ఇల్లు కట్టి అక్కడ ఉండమని ఇస్తారు. ఒకరోజు ఉన్నట్టుండి శోభ అంటుంది, అమ్మ మేము పిల్లలం పరీక్షలు అవగానే మా ఊరు పోదామనుకుంటున్నాం, కథలోకి రండి అంది శోభ. ఆమె వెనకాలే వచ్చాడు రాజు, అతన్ని ఆవిడ భర్త. రాత్రిపూట కావడంతో అశ్వత్థామ కూడా ఇంట్లోనే ఉన్నాడు. సరే, మళ్ళీ ఎప్పుడు వస్తారు? శోభ లేకపోతే చేయి విరిగినట్టే ఉంటుంది విద్యాధరికి. సార్కి మీకు అది చెప్దామనే వచ్చామమ్మా, మేము అక్కడే ఉంటాం, ఇక రాము. మా అమ్మ నాయన పెద్దాళ్ళు అయిపోయారు, ఇక్కడికి రాలేరు. గవర్నమెంట్ కూడా మాకు వేరే చోట సాగు భూములు ఇచ్చింది, ఆడనే ఉంటాం, ఇక రాము అన్నాడు రాజు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు విద్యాధరికి. మళ్ళీ ఇంత మంచి పనివాళ్ళు ఎవరు దొరుకుతారు అనే భయం. మా అనుదీపని మా తమ్ముడు మనువాడతాడు, ఈ ఎండాకాలంలో దాని పెళ్ళి. చరణ్ ఆడనే స్కూల్లో చదువుతాడు చెప్పింది శోభ. దానికి పెళ్ళేమిటి, నిండా పదకొండేళ్ళు లేవు, చక్కగా చదువుకుంటున్న పిల్లని పాడు చేస్తారా? అప్పటిదాకా మౌనంగా ఉన్న విద్యాధరి అనుదీపకు పెళ్ళి అనగానే భయాన్ని పక్కన పెట్టింది. అను అంటే ఇద్దరికీ ప్రాణం. అందం, తెలివి, సంస్కారం అన్నీ ఉన్నాయి అనుదీపకి. స్కూలు సమయంలో తప్ప ఎప్పుడూ విద్యాధరి వెనకనే తిరుగుతూ ఉంటుంది. మైనర్ పిల్లలకి పెళ్లి చేయడం నేరం తెలుసా అన్నాడు అశ్వత్థామ. సార్, మా దగ్గర ఇలాంటివి మామూలే, ఎవ్వరు అడగరు, పట్టించుకోరు అన్నాడు రాజు. అది సరే రాజు, ఇప్పుడు మీకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి, రిజర్వేషన్ ఉంది, ఎంతవరకు చదివించవచ్చు, గిరిజన సంక్షేమ పాఠశాలలు ఉన్నాయి, ఇవన్నీ మీరు ఎందుకు ఉపయోగించుకోరు? అశ్వత్థామ అడిగిన దానికి రాజు దగ్గర సమాధానం లేదు. శోభే అన్నది, అవన్నీ ఎక్కడున్నాయో మాకు తెలియదు కదయ్యా, మీ ఊరి దగ్గరలోనే ఆ ఏర్పాట్లు నేను చేస్తా, నీకు ఇష్టమేనా అడిగాడు అశ్వత్థామ. మౌనంగా వెళ్ళిపోయారు. పది రోజుల పాటు చెప్పగా చెప్పగా ఒప్పుకున్నారు. అశ్వత్థామ తనకు తెలిసిన వాళ్ళ ద్వారా అనుదీపని విజయనగరంలో ఒక గిరిజన హాస్టల్లో చేర్పించి బాలికల పాఠశాలలో ఏడో తరగతిలో చేర్పించారు.
ఇతర అవసరాలకు నెల నెలా కొంత డబ్బు పంపించేవాడు అశ్వత్థామ. వాళ్ళు హైదరాబాద్ వదిలి వెడుతుంటే ఆప్తులు దూరమవుతున్నట్టు బాధపడ్డారు ఇద్దరు. తమ గుర్తుగా ఒక ఫోన్ కొనిచ్చారు. తను ఫోన్ చేస్తూ ఉండేది అను. టెన్త్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అనుదీపకి. మరోసారి అనుదీప చదువు అంతటితో ఆపివేయాలని ప్రయత్నం చేశారు శోభ, రాజు. అనుదీప గొడవ చేసింది, నిరాహార దీక్ష చేసింది. కాలేజీలో చేరేందుకు ఈసారి కాస్త ఎక్కువగానే కష్టపడి వచ్చింది. అశ్వత్థామకి శోభారాజులను ఒప్పించడానికి చివరికి గవర్నమెంట్ కాలేజీలో చేర్పించారు. ఇంటర్లో కూడా మంచి పర్సంటేజ్ వచ్చింది. ఇంజనీరింగ్ క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయింది. జాబ్ చేస్తూనే సివిల్స్ రాసి సెలెక్ట్ అయింది. ఉద్యోగరీత్యా వైజాగ్ వెళ్ళినప్పుడల్లా అశ్వత్థామ అనుదీపని కలుస్తూనే ఉన్నాడు. కానీ విద్యాధరి మాత్రం పదిహేనేళ్ల తర్వాత ఇప్పుడే చూడడం. అంకుల్, అందరూ నన్ను మంచి సాఫ్ట్వేర్ జాబ్ వదిలి రిస్క్తో కూడుకున్న ఈ గవర్నమెంట్ ఉద్యోగం ఎందుకు అన్నారు. కానీ ఏదో సాధించాలనే తపన. మా ఊరు వెళ్ళినప్పుడల్లా వాళ్ళ కోసం ఏదో చేయాలి, వీళ్ళకి బయట ప్రపంచం చూపించాలి అనే ఆరాటం కలిగింది. నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం మీరు. అలాగే వీళ్ళలో ఎవరో ఒకరు చైతన్యం కలిగించాలి. ఆ ఆలోచన నన్ను సివిల్స్ రాయించింది అన్నది అనుదీప. మరోమారు ఇద్దరి ఆశీస్సులు తీసుకుని బయలుదేరింది అన్నది అనుదీప. అందరి జీవితాల్లో వెలుగు నింపి తన పేరు సార్థకం చేసుకుంది అన్నది విద్యాధరి. అనుదీప క్యాబ్ ఎక్కి వెడుతుంటే చూస్తూ తను చెప్పినట్లు తమకు ఉన్న అవకాశాలు ఏమిటి, వాటిని ఎలా అందుకోవాలి, అవగాహన అందరికీ ఉండదు. ఆ చైతన్యం కలిగించే వాళ్ళు కూడా ఉండాలి. అనుకి రెండూ కలిసి వచ్చాయి. ఇప్పుడు తను అందరికీ స్ఫూర్తిదాయకమై అందరి జీవితాల్లో చైతన్యపు వెలుగును నింపుతుంది అన్నాడు అశ్వత్థామ. ఇద్దరూ అనుదీప పెడుతుంటే అలా చూస్తూ ఉన్నారు. ఒక కిరణాన్ని మనం ప్రపంచంలోకి పంపించాం, ఈ వెలుగు అందరి ఇళ్లల్లోనూ నింపాలి అని ఆత్మ సంతృప్తితో ఇద్దరూ చూస్తూ ఉండిపోయారు. బాగుంది కదా కథ? వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. Mohan Vani channel.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.